ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ షోడశోऽధ్యాయః. దైవాసురసంపద్విభాగయోగః. శ్రీభగవానువాచ. అభయం సత్వసంశుద్ధిః జ్ఞానయోగవ్యవస్థితిః దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునం దయా భూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం తేజక్షమా ధృతిః శౌచం అద్రోహో నాతిమానితా భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. శ్రీ భగవానుడు పలికెను, అర్జున, భయం లేకపోవడము, చిత్తశుద్ధి, జ్ఞానయోగ నిష్ఠ, దానము, ఇంద్రియ నిగ్రహము, యజ్ఞము, వేద పఠనము, తపస్సు, సరళ స్వభావము, అహింస, సత్యము, కోపము లేకపోవడము, త్యాగబుద్ధి, శాంతి, చాడీలు చెప్పకపోవడము, భూతదయ, విషయసుఖాలు వాంఛించకపోవడము, మృదుత్వము, సిగ్గు, చపలత్వము లేకపోవడము, తేజస్సు, ఓర్పు, ధైర్యము, శుచిత్వము, ద్రోహము చేయకపోవడము, దురభిమానము లేకపోవడము, ఈ 26 సుగుణాలు దేవతల సంపద వల్ల పుట్టినవాడికి కలుగుతాయి.
దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం.
ఓ పార్థ, దంభము, దర్పము, అభిమానము, క్రోధము, పారుష్యము, అజ్ఞానము మొదలగునవి ఆసురీ స్వభావము గలవాని లక్షణములు.
దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమతా మా శుచః సంపదం దైవీం అభిజాతోసి పాండవ.
ఓ అర్జున, దైవీ సంపద ముక్తిదాయకము, ఆసురీ సంపద బంధహేతువు. నీవు దైవీ సంపదతో పుట్టినవాడవు కనుక శోకింపకము.
ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవ ఆసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్తః ఆసురం పార్థ మే శృణు.
ఓ అర్జున, ఈ లోకముననున్న మానవులు రెండు విధములుగా ఉందురు. దైవలక్షణములు కలవారు కొందరు, ఆసురు లక్షణములు కలవారు మరికొందరు. దైవలక్షణములు విస్తృతముగా తెలుపబడినవి. ఇప్పుడు ఆసురు లక్షణములు గల వారిని గూర్చి వివరముగా తెలిపెదను వినుము.
ప్రవృత్తించ నివృత్తించ జనా న విదురాసురాః న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే.
ఆసుర స్వభావము గలవారు ప్రవృత్తి నివృత్తులను ఎరుగరు. కనుక వారిలో బాహ్యాభ్యంతర శుచిత్వము కానీ, శ్రేష్టమైన ప్రవర్తన గాని, సత్యభాషణము కానీ ఉండనే ఉండవు.
అసత్యమప్రతిష్టం తే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం.
ఈ జగత్తునకు ఆధారమైనది ఏదియునూ లేదనియు, ఇది అసత్యమనియు, భగవంతుడనిడివాడు లేనే లేడనియు, కామప్రేరితులైన స్త్రీ పురుషుల సంయోగము కారణముగా జీవులు సహజముగానే పుట్టుచున్నారనియు, కావున సృష్టికి కామము తప్ప మరొక కారణమే లేదనియు ఆసుర లక్షణములు గలవారు భావింతురు.
ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః.
అసంబద్ధమైన ఇట్టి మిథ్యావాదము చేయు భౌతికవాదులు ఆత్మను గూర్చి తలంపరు. వారు మందబుద్ధులు. వారు అందరికిని అపకారము చేయు క్రూరులు. వారి శక్తి సామర్థ్యములు ప్రపంచ వినాశనమునకే వినియోగపడుచూ ఉండును.
కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః.
దంభము, దురభిమానము, మదములతో కూడిన ఈ ఆసుర లక్షణములు గలవారు యుక్తాయుక్తములను మరచి తమ వాంఛలను ఏదో విధముగా తీర్చుకొనుటకు సిద్ధపడుదురు. అజ్ఞాన కారణముగా మిథ్యా సిద్ధాంతములను ఆశ్రయింతురు. శాస్త్రవిరుద్ధముగా భ్రష్టాచారులై ప్రవర్తింతురు.
చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః.
మరణించు వరకును వారు అంతులేని చింతలలోనే మునిగిపోవుచూ ఉందురు. విషయభోగానుభవముల యందే తత్పరులై అదియే నిజమైన సుఖమని భావింతురు.
ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థసంచయాన్.
వారు ఆశాపాశ పరంపరలచే ఎల్లప్పుడూ బంధింపబడుచూ ఉందురు. కామక్రోధపరాయణులై ప్రవర్తింతురు. విషయభోగముల నిమిత్తమై అన్యాయ మార్గముల ద్వారా ధనార్జనకు పాల్పడుచూ ఉందురు.
ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం.
నేను మిక్కిలి పురుషార్థిని కనుక ఈ అభీష్ట వస్తువును పొందితిని. ఇంకను నా మనోరథములన్నింటినీ సాధించుకొనగలను. ఇప్పటికే నా కడ ఎంతో ధనము ఉన్నది, మున్ముందు ఇంకనూ ఎంతో ధనమును సంపాదించగలను అని వారు తలంచుచూ ఉందురు.
అసౌ మయా హతః శత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ.
నేను ఈ శత్రువును వధించి తిని, ఇతర శత్రువులను కూడా వధింపగలను. నేనే సర్వాధిపతిని, సమస్త సుఖభోగములను అనుభవింపగలవాడను నేనే. సిద్ధులన్నీయూ నా గుప్పిటనే ఉన్నవి. నేనే గొప్ప బలవంతుడను.
ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్య ఇత్యజ్ఞాన విమోహితాః. అనేకచిత్త విభ్రాంతాః మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకేషు చ.
నేనే గొప్ప ధనవంతుడను, మిక్కిలి పరివారము గలవాడను, నాతో సమానుడు మరి ఒకడు లేడు. నేను యజ్ఞములను చేయగలను, దానములను ఇయ్యగలను, యథేచ్ఛగా వినోదింపగలను అనుచు అనేక విధములుగా అజ్ఞానమోహితులై చిత్తభ్రమణమునకు లోనై మోహజాలమునందు చిక్కుకొని ఆసుర లక్షణములు గలవారు విషయభోగముల యందే మిక్కిలి ఆసక్తులై ఘోర నరకముల యందు పడిపోవుచూ ఉందురు.
ఆత్మసంభావితాః స్తబ్దా ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేనా విధిపూర్వకం.
వారు తమకు తామే గొప్పవారమని భావించుకొనుచు గర్వోన్మత్తులై ధన దురహంకారములతో కన్ను మిన్ను కానక ప్రమత్తులై శాస్త్ర విరుద్ధముగా ఆడంబర ప్రధానముగా పేరుకు మాత్రమే యజ్ఞములను ఆచరించుచుందురు.
అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః.
అహంకారము, బలము, దర్పము, కామము, క్రోధములకు వసులై ఇతరులను నిందించుచు తమ శరీరముల యందును ఇతరుల శరీరముల యందును అంతర్యామిగా ఉన్న నన్ను ద్వేషించుచు ఉందురు.
తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు.
అట్లు ఇతరులను ద్వేషించు పాపాత్ములను, క్రూరులైన నరాధములను మాటిమాటికిని ఈ సంసారమునందు ఆసురీ యోనుల్లోనే నేను పడవేయుచుందును. ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. ఓ అర్జున, ఈ ఆసురీ ప్రకృతి గల మూఢులు నన్ను పొందకయే ప్రతి జన్మయందును ఆసురీ యోనులనే పొందుచు చివరికి అంతకంటేనూ హీనమైన గతిని పొందుదురు, అనగా ఘోరమైన నరకములయందు పడెదరు.
త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్.
కామ, క్రోధ, లోభములు అను ఈ మూడును నరకద్వారములు. అవి ఆత్మనాశమునకు కారణములు, అనగా మనుజుని అధోగతి పాలు చేయునవి. కనుక ఈ మూడింటిని త్యజింపవలెను.
ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైః త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాంగతిం.
ఓ అర్జున, ఈ మూడు నరకద్వారముల నుండి బయటపడినవాడు శుభకర్మలనే ఆచరించును, అందువలన పరమగతిని పొందును, అనగా నన్నే పొందును.
యః శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం.
శాస్త్రవిధిని త్యజించి యథేచ్ఛగా ప్రవర్తించువాడు సిద్ధిని పొందజాలడు. వానికి ఇహపరలోక సుఖములు లభింపవు, పరమగతియు ప్రాప్తింపదు.
తస్మాచ్ఛాస్త్రం ప్రమాణం తే కార్యాకార్యవ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి.
కర్తవ్యాకర్తవ్యములను నిర్ణయించుటకు శాస్త్రమే ప్రమాణము. కనుక శాస్త్రోక్త కర్మలను గూర్చి బాగుగా తెలుసుకుని అట్టి కర్మలను ఆచరింపుము.
ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే దైవాసురసంపద్విభాగయోగో నామ షోడశోఽధ్యాయః.